స్వాగతం పిల్లలు. ఇవాళ మనం వినబోయే కథ Tenali Ramakrishna మరియు దొంగలు. ఒకసారి రాత్రివేళ తెనాలి రామకృష్ణ ఇంటి బయట ఇద్దరు దొంగలు చర్చించుకుంటూ ఉన్నారు. వాళ్ళు అనుకున్నారు, ఈ తెనాలి ఇంట్లో బోల్డన్ని డబ్బులు బంగారం ఉంటాయి, ఇవాళ దొంగిలిద్దాం. తెనాలి చాలా తెలివైనవాడు. ఆ దొంగల మాటలు విని వెంటనే ఒక ప్లాన్ వేసుకున్నాడు. తన భార్యకి గట్టిగా చెప్పాడు, మన దగ్గర ఉన్న డబ్బు అంతా ఒక పెద్ద కుండలో వేసి బావిలో పడేయాలి. దూరం నుంచి విన్న దొంగలు ఆనందపడ్డారు. అయ్యో, ఎంత బంగారం ఉంటుందో, రాత్రి బావి నుంచి తీసేస్తాం అని వారు అనుకున్నారు. రాత్రివేళ దొంగలు బావి దగ్గరకు వచ్చి పెద్ద కుండను తీయడానికి ప్రయత్నించారు. కష్టపడి కుండను పైకి లాగారు. కానీ కుండలో బంగారం కాదు, రాళ్లే ఉన్నాయి. అది చూసి ఇద్దరు దొంగలు షాక్ అయ్యారు. అప్పుడు తెనాలి ఇంటి లోపల నుంచి గట్టిగా నవ్వాడు. లోభం ఎప్పుడూ దండగే అని అన్నాడు. పిల్లలు, ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివితో ఉంటే ఎలాంటి సమస్యనైనా జయించవచ్చు. లోభం మనిషిని మోసం చేస్తుంది. లోభం అంటే అతి ఆశ.